Audio Jungle.
వాగ్దానం ఎలాంటిదంటే చూడండి, యెషయా గ్రంథంలో ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వాక్యం. నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. గట్టిగా చప్పటకూడదా? స్తోత్రాలు చెబుదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క యెషయా భక్తుడు ఏమంటున్నాడంటే, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేరుస్తాడు. బాగా వినాలి. ఇప్పుడు మాట మీరు ఆ వెళ్ళేటప్పుడు వాగ్దానం తీసుకొని వెళ్ళే మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీకు మాట ఇవ్వబోతున్నాడు. ఆయన నీ యొక్క నీ మీదకి దీవెనలన్నీ ప్రాప్తించబోతున్నాడు. నీ మీదకు వచ్చి దీవించులాగున ఆశీర్వదించబోతున్నాడు. అయితే ఈ దీవెనలన్నీ నీ మీదకి రావటానికి ఒకటి, ఆయన మాట శ్రద్ధగా వినాలి, బాగా వినాలి. ఇప్పుడు మీరేం మీరు గమనించాల్సింది ఏంటంటే, పాత సంవత్సరంలో చేసిన అతిక్రమాలు, దేవునికి ఆయాస్కరమైనవి దేవుడు ఏం చేశాడని చెప్పాడంటే, రాత్రి పలక మీద అఆలు రాసినప్పుడు ఏ విధంగా తుడిచేస్తామో, టీచర్ గారు బోర్డు మీద అఆలు కానీ పాఠాలు గారు రాసినప్పుడు ఏ విధంగా డస్టర్తో తుడిచేస్తామో, రెండు వేల ఇరవై మూడులో నువ్వు చేసిన ప్రతి పొరపాటును దేవుడు జ్ఞాపకం చేసుకోకుండా తుడిచేశాడు. ఆమేన్. స్తోత్రం చెప్పాలి. పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను. ఎవడైనా క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. స్తోత్రం చెప్పండి. అయితే ఈ ఈ వాగ్దానాలు నీకు ఇచ్చే ముందుగా చెబుతున్నాడు, నా మాట నువ్వు వినిన ఎడల నీ గర్భఫలం, నీ భూఫలం నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయవు. నీ శత్రువులు ఒక దిక్కున వచ్చి ఏడు దిక్కులా పారిపోతారు. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో ఒక్క మాట వింటే. స్తోత్రం చెప్పాలి. ఓ సర్కస్లో వేసిన పని లేదు, ఎక్కడికో ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాల్సిన పని లేదు, ఎక్కడికో ఎక్కడికి వెళ్ళి నువ్వు ఓ అటు ఇటు తిరగాల్సినటువంటి పని లేదు. ప్రియ సంఘమా, దేవుడు చెప్పకనే చెబుతున్నాడు, దీవెనలన్నీ నీకు వస్తాయి నువ్వు నా మాట వింటే. నేను చెప్పినటువంటి మాట ఇస్తాను, నేనే నెరవేరుస్తాను. స్తోత్రం చెప్పాలి. నాకు కలిగిన వ్యాకుల వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును. స్తోత్రం చెప్పాలి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీరు వెళ్ళేటప్పుడు సంతోషంగా తిరిగి వెళ్ళబోతున్నారు, ఎందుకంటే దీవెనలు నీ మీదకి ప్రాప్తించబోతున్నాయి. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెండవది, దేవుడే మాటిచ్చి దేవుడే నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. యోవేలు గ్రంథం ఇరవై నాలుగు రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును ఆ పొర్లిపారును. మీరు కడుపార తిని తృప్తి నొంది మీ కొరకు వింత కార్యములు చేయు ఆ నీ దేవుడైన యెహోవా నామమున స్తుతించునట్లు మిడతలు, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను, అనాన మహాసైన్యమును, సంవత్సరముల పంటను నీకు మరలా ఇస్తాడట. గట్టి కొట్టు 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 కొట్టో స్తోత్రాలు చెప్పాలి గట్టిగా. రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు ఆ మిడతలు, గొంగళి పురుగులు, పసరు పురుగులు, మనం సంపాదించిన సంపాదన ఎటు వెళుతున్న మానసికమైన ఒత్తిళ్ళు, పురుగులు పురుగులు పురుగులు, వాటిని నేను ఏమంటున్నాడు? వాటిని నేను గద్దిస్తాను. స్తోత్రం చెప్పాలి. మహాసైన్యము తినివేసిన పంటను మరలా నేను మీకు రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వబోతున్నాను. గట్టిగా కొట్టో కొట్టో గట్టిగా స్తోత్రాలు చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. దొంగ దొంగిలిస్తే వాడు ఏడంతలు తిరిగి ఎలట. స్తోత్రం చెప్పండి. దేవుడు కూడా అదే చేయబోతున్నాడు. రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో, ఇరవై మూడులో సాతానుగాడు ఎంత దొంగిలించాడు మన ఆశీర్వాదాల్ని, దేవుడు ఏడంతలు మనకు అప్ప అప్పగించబోతున్నాడు. ఆమేన్. సంవత్సరములు పంట తినివేసినటువంటి దానిని మరలా దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వాక్యం. తన ఎడల యథార్థ హృదయము కలిగిన వారిని బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు స్తోత్రం చెప్పాలి గట్టిగాను. హల్లెలూయా. లోకమంతా ఆయన కళ్ళు సంచరిస్తున్నాయి కాబట్టి దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు. హల్లెలూయా.